హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, మేము కూడా చాలా బాగున్నాము. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను చేపల ఫ్రై చేయబోతున్నానండి. నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఓకే, మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఓకేనండి, మరి స్టార్ట్ చేద్దామా? ఓకేనండి, చేపలు తీసుకున్నాను. ముందుగా వచ్చేసి చేపలు తీసుకున్నాను. హాఫ్ కేజీ ఉంటుందండి. ఓకేనండి, ఇప్పుడు మసాలాలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు కారం పొడి వేసేసుకుందాము. ఇదంతా కారం పడుతుంది దానికి. ఓకేనండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇది ధనియాల పొడి అండి. ఓకే అండి, ఇది పసుపు అండి. మొత్తం వేసేసుకుందామండి. వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇది అల్లం పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా వేసుకుందాము, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కార్న్ ఫ్లోర్ వేసుకుందామండి. కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అండి. ఇది ఎంత పడుతుంది? ఓకేనండి, ఇది వచ్చేసి కొంచెం మసాలా వేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు రెండు దంచి పెట్టుకునేటివి వేసేసుకుందాము. ఓకేనండి, మరొకసారి చెప్తున్నాను కావాల్సిన పదార్థాలు: కారం పొడి, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, తర్వాత వచ్చేసి కార్న్ ఫ్లోరు, తర్వాత వచ్చేసి ఇది మసాలా అండి, దాల్చిన చెక్క, లవంగాలు దంచి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి వాటర్ వేసుకుందామండి కొద్దిగా. ఓకే, ఇప్పుడు వచ్చేసి కలుపుకుందామండి. ఇది పేస్ట్ లా కలుపుకోవాలి. ఓకేనండి, ఇలా కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం పేస్ట్ లా కలుపుకుందాము. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. మొత్తం అల్లము, ఉప్పు, కారము, ధనియాల పొడి, మసాలా, కార్న్ఫ్లోర్ మొత్తం కలిసేటట్టు నీట్గా కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా వేసుకుందామండి వాటరు. ఓకే, ఓకేనండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందామండి ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్, వేసుకుందామండి, మొత్తం వేసేసుకుందాము. ఓకేనండి, ఈ చేప ముక్కలకు ఈ మసాలా అంతా పట్టేటట్టు కలుపుకుందామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మొత్తం చేప ముక్కలకు నిండుగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కొద్దిగా నిమ్మకాయ ఒక 2-3 చుక్కలు ఇందులో పిండేసుకుందామండి. ఓకే అండి, చాలు. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఓకేనండి, ముందుగా వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు బాండి వేడెక్కింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే వేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి చేప ముక్కలు వేసేసుకుందామండి. కొద్దిగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా వేసేసుకుందాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకుందాము. ఓకే, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి ఇది. ఓకేనండి, ఇలా వేగిన తర్వాత కాస్త తిప్పుకుందామండి, ఎందుకంటే కింద మాడకుండా ఉంటాయి. ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా తిప్పేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మంట మీద ఏం పెట్టనవసరం లేదండి, కొద్దిగా చిన్నగానే పెట్టుకుందాము. ఎక్కువ పెడితే మాడిపోతుందండి. ఓకేనండి, చూసుకుందామా. ఓకేనండి, వేగిపోయాయి.
ఓకే, వేగినవి పక్కన పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఈ విధంగా వేగినవి పక్కన పెట్టేసుకుందాము. ఇది కాస్త వేగించుకుందాము. ఓకేనండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మరిన్ని వేయించుకుందామండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వేయించుకుందాము. ఓకేనండి, ఇవి కూడా వేయించుకుందాము. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకుందాము మళ్ళీ. దానిపైన కూడా ఆయిల్ ఇలా వేసేసుకుందాము. ఓకేనండి, ఇది కూడా అలాగే వేయించుకుందాము. ఓకే అండి, మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఇట్లా తిప్పేసుకుందాము. ఓకే అండి, ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఏం లేదండి, సింపుల్గా ఇంకా ఇలాగే అన్ని వేయించుకొని పెట్టుకోవాలి. ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి మాడిపోకుండా. చూస్తున్నారు కదా, ఎక్కువ నూనె కూడా అవసరం లేదండి. కొద్దిగా నూనె వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలు.
ఎక్కువగా నూనె వేసుకోవడం వల్ల కారం కానీ ఉప్పు కానీ మొత్తం ఆ నూనెలోకి వదిలిపోతుందండి. ఆ ముక్కలకి ఏవి అంటుకోదు. కాబట్టి ఈ విధంగా వేయించుకుంటే ఈ చేప ముక్కలకు అంటుకొని ఉంటుంది. చెప్తా. ఓకేనండి, వేగిపోయాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా అండి, ఇదే విధంగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా వేగిపోయాయో, ఇదే విధంగా వేయించుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా వేయించుకోవాలి. మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఓకేనండి, వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఓకేనండి, మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేసేసుకుందామండి. లాస్ట్కి వచ్చేసి గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకుందాము. ఓకేనండి, చూస్తున్నారు కదా చేప ఫ్రై రెడీ అండి. చూసారు కదా నేను ఎలా చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? ఓకే అండి, ఒకసారి టేస్ట్ చేసి చూస్తున్నాను. ఓకే అండి, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను ఏ విధంగా చేప ఫ్రై తయారు చేశాను. మీరు కూడా ఇదే విధంగా చేప ఫ్రై తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. ఓకే అండి, బాయ్.